హలో అండి, హాయ్. మన లేడీస్ ఫేవరెట్ కలర్స్ అండి ఇవి, నాకు తెలుసు. బ్లౌజ్ మొత్తానికి మంచి వర్క్ వచ్చేస్తుంది. దీంట్లో మనకి టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో టూ కలర్స్ అన్నమాట, ఎవరు మిస్ చేసుకోకండి. నేను టూ కలర్స్ ఓపెన్ చేసి షేర్ చేస్తాను. వీటికి ఏంటంటే స్పెషల్, టూ కలర్స్ కి ఆపోజిట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. యూనిఫామ్ లో ఉంటాయి టూ కలర్స్. ఇంకా దీంట్లో ఎలాంటి కలర్స్ ఏమీ ఉండవండి. ఒకసారి చూద్దాం మనకి ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి. చాలా చాలా బాగుంటాయండి. సో ప్రతి దానికి మీకు ఇట్లాగా ఫోటో కూడా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో, స్టోన్ శారీస్ అంటారు కదా అది. ప్రతి దానికి ఫోటో ఉంది, ఒకసారి చూడండి. చాలా బాగుంది ఫోటో. నెక్స్ట్ బ్లౌజ్ మొత్తానికి హెవీ వర్క్ అండి దీనికి. బ్లౌజ్ చెప్ప ఎంత బాగుందో బ్లౌజ్, చాలా హెవీ వర్క్ ఉంది. మీకు హ్యాండ్స్కి అయితే మంచిగా హెవీ వర్క్ వచ్చేసింది. ఇంక రిమైనింగ్ పార్ట్ మొత్తం మీకు బుటీస్ వచ్చేసాయి. శారీ చూడండి ఒకసారి, మీకు టజల్స్ కూడా వచ్చేసాయి ఆపోజిట్. ఇవి వచ్చేసి టజల్స్ అన్నమాట. చాలా బాగుంది క్లాత్ అయితే సూపర్ ఉంది. మీకు జార్జెట్లో వచ్చింది క్లాత్ కూడా. సో ఇదన్నమాట మీకు ఓవరాల్ అయితే ఈ శారీ 650 రూపీస్ అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలానే ఇంకొకటి మీకు ఈ కలర్ వచ్చేస్తుంది. మీకు ఈ రెండిట్లో ఏ కలర్ కావాలన్నా మీరు తీసుకోవచ్చండి. రెండు కూడా చాలా బాగున్నాయి. సో దీనికి ఇంకా బ్లౌజ్ వెరైటీగా వచ్చింది ఈ వైలెట్ దానికి. సో బ్లౌజ్ చూడండి, దీనికి హ్యాండ్స్కి బాగా హెవీగా వర్క్ వచ్చేసిందండి, బాగుంది. సో రెండింటికి బ్లౌజులు డిఫరెంట్ ఉన్నాయి. సో శారీ మొత్తం సిరోస్కి స్టోన్స్, టజల్స్ వచ్చేసి ఇవి. సో ఓవరాల్ వచ్చేసి ఈ టూ శారీస్ తీసుకోవాలనుకున్నాను వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోండి. ఈచ్ శారీ 650 రూపీస్ అండి. బాయ్.